ఆరాధనకు సహాయకరంగా పరిశుద్ధ గ్రంథములోని సమూయేలు గ్రంథము 15వ అధ్యాయంలో గత ఆదివారము మనం ఆరాధనలో మాట్లాడుకున్న విధానంలోనే అదే వాక్య భాగాలు, అదే ఆలోచన, అదే సారాంశం కలిగిన విషయాలు గత ఆదివారం రాజుల గ్రంథములో నయమాను విషయంలో మనం మాట్లాడుకున్నాం. ఈరోజు ఆరాధనకు సహాయకరంగా సమూయేలు మొదటి గ్రంథం 15వ అధ్యాయంలో 24వ వచనం నుంచి చివరి వరకు ఉన్న 24వ వచనం నుంచి 30, 32, 32వ వచనం వరకు మనం చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయం 24వ వచనం నుంచి. జనులకు జడిసి వారి మాటలు వినినందున నేను యెహోవా ఆజ్ఞను నీ మాటలను మీరి పాపము తెచ్చుకొంటిని. కాబట్టి నీవు నా పాపములను పరిహరించి నేను యెహోవాకు మ్రొక్కునట్లు నాతో కూడా తిరిగి రమ్మని సమూయేలును వేడుకొనెను. అందుకు సమూయేలు, నీతో కూడా నేను తిరిగి రాను, నీవు యెహోవా ఆజ్ఞను విసర్జించితివి గనుక ఇశ్రాయేలీయుల మీద రాజుగా ఉండకుండా యెహోవా నిన్ను విసర్జించెనని చెప్పి వెళ్ళిపోవాలని తిరుగగా సౌలు అతని దుప్పటి చెంగు పట్టుకునినందున అది చినిగెను. అప్పుడు సమూయేలు అతనితో ఇట్లనెను, నేడు యెహోవా ఇశ్రాయేలు రాజ్యమును నీ చేతిలో నుండి లాగివేసి నీకంటే ఉత్తముడైన నీ పొరుగువానికి దాన్ని అప్పగించి ఉన్నాడు. మరియు ఇశ్రాయేలీయులకు ఆధారమైన వాడు నరుడు కాడు, ఆయన అబద్ధమాడడు, పశ్చాత్తాపడడు. అందుకు సౌలు, నేను పాపము చేసి తిని, అయినను నా జనుల పెద్దల ఎదుటను ఇశ్రాయేలీయుల ఎదుటను నన్ను ఘనపరిచిన యెహోవాకు మ్రొక్కుటకై నేను పోగా నాతో కూడా తిరిగి రమ్మని అతన్ని వేడుకొనినందున సమూయేలు తిరిగి సౌలు వెంట వెళ్ళెను. సౌలు యెహోవాకు మ్రొక్కిన తరువాత ఆ తర్వాత వచనాన్ని వదిలేస్తున్నాను. 34వ వచనం. అప్పుడు సమూయేలు రామాకు వెళ్ళిపోయెను. సౌలును గిబియాలోని తన ఇంటికి వెళ్ళెను. సౌలు బ్రతికిన దినములన్నిటిను సమూయేలు అతన్ని దర్శింప వెళ్ళలేదు.
గాని సౌలును గూర్చి దుఃఖక్రాంతుడాయెను. మరియు తాను సౌలును ఇశ్రాయేలు మీద రాజుగా నిర్ణయించినందుకు యెహోవా పశ్చాత్తాపము పడెను. చదవబడిన వాక్యాన్ని బట్టి దేవుడు మహిమపరచబడునుగాక. మన ఆరాధనకు సహాయకరంగా ఈ వాక్య భాగాల్లో కొన్ని పదాలను మనం ఏరుకుంటే, మొదటిగా 24వ వచనంలో నేను పాపము తెచ్చుకుంటుని అంటున్నాడు. 25వ వచనంలో నా పాపము పరిహరిస్తే నేను యెహోవాకు మొరుక్కుతాను అంటున్నాడు. గత ఆదివారంలో చెప్పాను, మొరుక్కుట అనే పదానికి ఇంగ్లీష్ బైబిల్లో వర్షిప్ అని ట్రాన్స్లేషన్ ఉంది, మొరుక్కుట. ఇక్కడ మనం గమనించినట్లయితే నా పాపము పరిహరిస్తే నేను దేవునికి మొక్కుతానంటే ఆరాధిస్తాను. ఆ తర్వాత 29వ వచనంలో అంటున్నాడు, ఇశ్రాయేలీయులకు ఆధారమైన దేవుడు, ఆ ఆధారమైన వాడు నరుడు కాడు, ఆయన అబద్ధమాడడు, పశ్చాత్తాపడడు. 30 వచనం అయినను అంటున్నాడు. ఏమంటున్నాడు? నేను పాపము చేసి తిని అయినను ఆయన నన్ను ఘనపరిచాడు కనుక నన్ను ఘనపరిచాడు. పెద్దల ఎదుటను ఇశ్రాయేలు ఎదుట నన్ను ఘనపరిచిన యెహోవాకు మొక్కుటకై నేను పోగా నాతో కూడా తిరిగి రమ్మని అతన్ని వేడుకొనినందున అతడు కూడా వెళ్ళాడు. సౌలు యెహోవాకు మృక్కిన తరువాత, చూడండి ఎన్నిసార్లు వచ్చిందో, మొక్కుకుంటాను, మొక్కుకోవాలి, నన్ను ఘనపరిచాడు కాబట్టి నేను మ్రొక్కాలి. ఇందులో మనం గమనిస్తే మొదటగా సౌలు ఉద్దేశం ఎలా ఉందంటే, నేను పాపం చేశాను, నేను దేవుణ్ణి ఆరాధించాలంటే కుదరదు. నేను ఎందుకు ఆరాధించాలంటే ఆయన నన్ను ఘనపరిచాడు, ఇశ్రాయేలు పెద్దల ఎదుటను జనుల ఎదుటను నన్ను నాకు చాలా వాల్యూ ఇచ్చాడు. సౌలు రాజుగా ఎన్నిక చేయబడినప్పుడు సౌలు అన్న మాటలు ఏంటంటే, నా గోత్రము ఏ పాటిది, నేనెంతటి వాడను, ఇశ్రాయేల్లో నా గోత్రము ఎన్నిక లేని గోత్రము కదా అనే మాటలు మనం చదువుతాం ముందు వాక్య భాగాల్లో. నేను ఇప్పుడు చదవట్లేదు కానీ అలాంటి ఈ సౌలు అంటున్నాడు, అయినప్పటికీ నేను ఆయన్ని ఆరాధించాలి. అంటే ఇక్కడ మృక్కుట అనే పదం ఉంది. మీకు సవివరంగా అర్థం కావాలంటే సింపుల్గా మన భాషలో మృక్కుట అనేది ఏం చేస్తాం మనం, ఏం మొక్కుంటాం? మనకు తెలిసిన భాషలో చెప్పాలంటే, నేను నా బిడ్డకి ఉద్యోగం వస్తే 15,000 నీకు ఇస్తానని మొక్కుకుంటాం, అంతేనా? అంతే కదా.
అంటే చాలా ఉన్నాయి, మీకు అర్థం అయినాయి కాబట్టి, మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి నేను ఇంకా వివరించట్లా. ఇంకా ఎక్కువ చెబితే బోరు కొడుతుంది. మొక్కుట అనేదానికి చిన్న ఉదాహరణ ఇచ్చా. మొక్కుట, ఆరాధించుట, వర్షిప్ అంటే ఏం చేస్తున్నాం? అందుట్లో మొక్కుట్లో మొక్కుకొని వచ్చి ఏం చేస్తాం? మొక్కుకొని వచ్చి ఏం చేస్తాం? ఉద్యోగం రాగానే మొక్కుని తీర్చుకుంటాం. మొక్కుని తీర్చడం అంటే ఏంది? వర్షిప్ అంటే, ఆరాధన అంటే ఏంది? ఇయ్యటం. ఒక పదం అందులో ఉంది. నేను ఉద్యోగం వస్తే, మా బిడ్డకి పెళ్ళి అయితే ఉద్యోగం వస్తే 10,000 ఇస్తానని మొక్కుకొని వస్తాం. మొక్కుకొని రావటం అంటే దాని అర్థమైంది, పిల్లోడికి ఉద్యోగం వచ్చిన తర్వాత, లేకపోతే పిల్లకి పెళ్ళి అయిన తర్వాత నేను 10,000 ఇస్తాననేది ఏంది? ఏం చేస్తున్నాం? డబ్బుల్ని దేవుడు మనకి చేసిన మేలుని బట్టి మనం ఏమి ఇస్తున్నాం? డబ్బులు ఇస్తున్నాం ప్రతిగా. అంటే ఏం చేసాం మనం? మొక్కుకొని వచ్చాం. అంటే నేను ఇలా ఆరాధిస్తాను. ఏ విధంగా ఆరాధిస్తానంటే, నాకు మేలు జరిగితే నేను 15,000 రూపాయలతో నిన్ను ఆరాధిస్తా, అంటే మొక్కుతా, అంటే వర్షిప్ చేస్తా. అంటే దాంట్లో ఇంటర్నల్గా మిగిలి ఉన్న అర్థం ఏంటంటే అర్పించుకోవటం అని అర్థం. వర్షిప్లో ఉన్న దాగి ఉన్న అసలైన సారాంశం ఏంటంటే ఆరాధించటం అంటే అర్పించుకోవటం. ఇక్కడ ఈయనేమంటున్నాడు? నేను ఆరాధించాలంటే నేను పాపం చేశా. 24 వచనంలో అంటాడు, జనులకు నేను దడిసి నీ మాట మీరి దేవుని ఆజ్ఞను మీరి పాపం తెచ్చుకున్నాను. కానీ నేను దేవునికి మొక్కాలి అంటే దేవునికి నేను అర్పించుకోవాలి, దేవునికి నేను లోబడాలనుకుంటున్నాను, నన్ను నేను సరెండర్ అవ్వాలనుకుంటున్నాను. నన్ను నేను సరెండర్ అవ్వాలంటే ముందుగా నాలో ఉన్న పాపం పరిహరించాలి. అదే ఆయన చెప్తున్నాడు 24 వచనంలో, నేను పాపము తెచ్చుకుంటుని. 25 వచనంలో, కాబట్టి నువ్వు నా పాపమును పరిహరించి, నా పాపాన్ని పరిహారం చేస్తే, చెల్లుబాటు చేస్తే, ఆ మొక్కుబడి అనేది అర్పిస్తే, ఆ పాపానికి బ్యాలెన్స్ అయిపోతే దేవునికి నేను అర్పించుకుంటాను అంటున్నాడు. ఇప్పుడు దేవునికి సౌలుకి మధ్య ప్రవక్త ఉన్నాడు. నువ్వు నాతో వచ్చి నా పాపాన్ని పరిహరించు అంటున్నాడు. పాపాన్ని పరిహరించు అంటున్నాడు. ఇక్కడ కూర్చున్న మనలో దేవుణ్ణి ఎందుకు ఆరాధిస్తున్నాం? దేవుణ్ణి ఎందుకు వర్షిప్లోకి వచ్చున్నాం? ఆరాధన కూటంలో మనం ఎందుకున్నామంటే ఆయన మన పాపాలని పరిహరించాడు. మన పాపాలకి బదులుగా ఆయన కల్వరి శిలువలో రక్తము చిందించి, ఘోరమైన శిలువ శ్రమలు అనుభవించి, చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. మన పాపాలని పరిహరించాడు. కాబట్టి మన పాపాలని పరిహరించిన దాన్ని బట్టి మనం ఏం చేయాలి? ఆయనకి అర్పించుకోవాలి. మనల్ని మనం అర్పించుకోవాలి, మనల్ని మనం అంకితం చేసుకోవాలి. మనం ఏం చేస్తున్నాం ఇక్కడ? మన జిహ్వా ఫలములను అర్పిస్తున్నాం.
ఎలా అర్పిస్తున్నాం? ప్రభువా, నీవే గొప్పవాడివి, నీవే సర్వోన్నతుడివి, నా కొరకు పాపము లేని నీవు పవిత్రుడిగా ఈ లోకంలో మానవ రూపంలో జన్మించి నా స్థానంలో నీవు ఉండి ఆ సిలువ మరణాన్ని అనుభవించి చనిపోయి సమాధి తిరిగి లేచావు, అందును బట్టి నీకే స్తోత్రాలు ప్రభువా. నోటి ద్వారా మనము మన జిహ్వా ఫలములను సమర్పిస్తున్నాం. ఇక్కడ సౌలు గారు సమూయేలు గారితో మాట్లాడుతూ, నువ్వు రావాలయ్యా, నేను ఆయన ఆరాధించాలి, నేనేదో మాట మీరి పాపం చేశాను, నా పాపాన్ని పరిహరించు, నువ్వు, నేను రానయ్యా, దేవుడిని నిసర్జించాడు, నేను రాను, నేను రానని వెనక్కి తిరిగినప్పుడు దుప్పటి పెట్టుకుంటే దుప్పటి చెంగు చినిగింది. దీనికి చాలా చాలా పాఠాలు ఉంటాయి, చాలా పెద్ద పెద్ద దైవజనులు చాలా చెబుతారు దాని గురించి. ఇప్పుడు మన ఆరాధనలో మనకు అవసరం లేదు. దుప్పటి చెంగు చినిగితే ఏమంటాడు? నీ రాజ్యం ఇప్పుడు తోటి తీసివేయబడుతుంది, రెండు భాగాలు అయిపోతుంది అంటాడు. రెండు భాగాలు అయిపోతుంది. సమూయేలు ఒక్కడే ఇశ్రాయేలు మొత్తం మీదకి. సమూయేలు తర్వాత వచ్చిన వారిలో యెరోబాము స్టార్ట్ చేస్తాడు. అది చరిత్ర అలా ఉంటుంది అనుకోండి. అయితే తర్వాత వచ్చిన వాళ్ళు మనం గమనిస్తే అయినను అంటాడు చూడండి, 29 వచనంలో, ఇశ్రాయేలీలకు ఆధారమైన వాడు నరుడు కాడు, ఆయన అబద్ధమాడడు, ఆయన పశ్చాత్తాపడడు. మీకు బైబిలు ఒకసారైనా ఎవరైనా వినగలిగినా లేదా చదవగలిగితే ఈ కాంట్రవర్సీ అంటే ఎదురు పొద్దులాగా కాంట్రవర్సీ లాగా ఉంటుంది చదివేటప్పుడు. కానీ అది మీరు గ్రహించగలిగితేనే అర్థమవుతుంది. ఎట్లా అంటే ఆయన అబద్ధమాడడు, పశ్చాత్తాపడడు అని ఉంది. అదే విషయానికి సంబంధించిన ఒక విషయము 35 వచనంలో చివర్లు అంటాడు, ఆయన యెహోవా పశ్చాత్తాపడెను అని ఉంది. దీని అర్థం వేరు. చదివేటప్పుడు గ్రహించేటప్పుడు మనం గ్రహించగలగాలి. నరుడు అబద్ధమాడతాడు, నరుడు పశ్చాత్తాపడతాడు, ఆ పశ్చాత్తాపం వేరు. దేవుడు అబద్ధమాడడు, దేవుడు పశ్చాత్తాపడడు. ఇక్కడ పశ్చాత్తాపడ్డాడని రాసింది కంటే ఆయన మనిషి కాదు, నరుడు కాదు. ఆ పశ్చాత్తాప సారాంశం వేరు, మనిషి పడే పశ్చాత్తాప సారాంశం వేరు. అర్థమవుతుందా? యోనా గ్రంథంలో యోనా ప్రజలకి, అక్కడున్న నినేవే ప్రజలకి యోనా ప్రకటన చేస్తూ అక్కడ కూడా ఉపయోగిస్తాడు, పశ్చాత్తాపడునేమో అంటాడు. కొన్నిసార్లు ఉంటాయి. కానీ దేవుడు నరుడు కాదు. సమూయేలు ఏం చెప్తున్నాడు? ఆయన నరుడు కాడు, ఆయన అబద్ధం ఆడడు, ఆయన పశ్చాత్తాపడు. పశ్చాత్తాపం ఎప్పుడు పడతారు? అబద్ధం ఎప్పుడు ఆడతారు? మన స్థాయికి మించిపోయినప్పుడు, మన చేత కానప్పుడు, మన వల్ల కానప్పుడు మన రక్షణ కోసం ఒక మాట అబద్ధం ఆడతాం.
అంతేనా? మన వల్ల అయినప్పుడు, నాది నడుస్తున్నప్పుడు, నా హవా నడుస్తున్నప్పుడు, నా ఏమంటారు, నాది నా పెత్తందారి నడుస్తున్నప్పుడు నేను అబద్ధం ఆడాల్సిన పనే వచ్చే. ఎవరయ్యా ఇది ఈ అరటి తొక్క ఏడేసింది ఎవరయ్యా అని అడిగితే, నేనే అక్కడున్న వాళ్ళందరికంటే గొప్పవాడిని లేదా బలం గలవాడిని అయితే, ఏంద్రా నేనే వేసేంది, నేనే వేసే ఏంది, అదే అరటి తొక్క నేను వేసాను కాబట్టి ఎవడ్రా వేసింది ఇక్కడ వాడిని ఎవడ్రాడు అని బెదిరించాడు అనుకో, నేనేం చేయలేనప్పుడు ఏం చేస్తాను? నాకు తెలియదయ్యా అంట. సింపుల్ అబద్ధం ఆడటానికి కారణం అదే. కానీ దేవుడు నరుడు కాదు, ఆయన అబద్ధం ఆడడు. అదే పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన పశ్చాత్తాపడడు. పడ్డాడు అని రాయబడింది బైబిల్లో. అదేందా బైబిల్లో ఉంది కదా దేవుడు పశ్చాత్తాపడ్డాడు కదా అంటే, ఆ పశ్చాత్తాపం వేరు, దానికి చాలా వివరణ ఉంటుంది, చాలా చెప్పచ్చు. సింపుల్గా చెప్పటం అంటే, పశ్చాత్తాపడేటప్పుడు ఒక వ్యక్తి మనకు మేలు చేస్తూ ఉన్నప్పుడు మనం అతనికి కీడు చేస్తే, తర్వాత మనకు తెలిసిందనుకో, మనం అతనికి కీడు చేసింది విషయాన్ని అతనికి తెలిసి మనకు తెలిసినప్పుడు, ఆ తర్వాత అతను మనకెంత మేలు చేస్తున్నాడు అని మనకు తెలిసినప్పుడు అప్పుడు కలిగిద్ది పశ్చాత్తాపం. రెండో ఉదాహరణలో అతను మనకేం మేలు చేయడు, కానీ మంచోడు అతను, మనం అతనికి కీడు చేసామనుకోండి, అప్పుడు మనకి పశ్చాత్తాపడతాం, అది దుఃఖం. కొద్దిగా తేడా ఉంటుంది. దేవుడు పడే పశ్చాత్తాపం ముందు చెప్పిన ఉదాహరణ, రెండో చెప్పే ఉదాహరణ. ముందు చెప్పిన ఉదాహరణ మనం పడే పశ్చాత్తాపం. ఆయన మనకి మేలు చేస్తూ ఉంటాడు, కానీ మనం ఏం చేస్తాం? ఆయనకి వ్యతిరేకంగా జీవిస్తూ ఉంటాం. ఎప్పుడైతే మనకి మారు మనసు దేవుడు మనలో కలిగించినప్పుడు, మనలో పశ్చాత్తాపం అనేది ఏర్పడినప్పుడు మనకేమనిపిస్తుందంటే, అయ్యో నేను ఇంత వ్యతిరేకంగా జీవించానా, నేను ఇంత భయంకరంగా జీవించానా, అయ్యో అనే పశ్చాత్తాపం మనలో మనిషిలో కలిగిద్ది. దేవునిలో పశ్చాత్తాపం ఏంటంటే, అరే వాడు నా వైపు తిరిగాడురా, నేను అనవసరంగా వాడిని రాజుగా నియమించాను రా, దుఃఖం. అంటే అది ఆ క్లారిటీ అనేది కొంత అవగాహన మీరు అవగాహనలోకి వస్తే అర్థమవుతుంది. అది అది అంతే, అది అంతే మీకు నాకు తెలిసిన వాటికి చెప్పగలను. పశ్చాత్తాపడడని పైన ఆ 29వ వచనంలో మనం గమనిస్తే, ఆయన నరుడు కాడు, ఆయన అబద్ధమాడడు, ఆయన పశ్చాత్తాపడడు. మరి పశ్చాత్తాపడ్డాడని అందుకు ఎక్కడంటే ఆ పశ్చాత్తాపం వేరు, ఈ పశ్చాత్తాపం వేరు. సరే, మనం ఆరాధనకు సహాయకరంగా మనం గమనిస్తే 30వ వచనంలో, నేను పాపము చేసి తిని అయినను నా జనుల ఎదుటను ఇశ్రాయేలీయుల ఎదుటను నన్ను ఘనపరచిన యెహోవాకు మ్రొక్కుటకై. ఈ మధ్యాహ్న కాలంలో నేను పాపం చేశాను, దూరస్తుణ్ణే, దేవునికి అవిధేయుణ్ణే, కానీ ఆయన నన్ను ప్రేమించి నన్ను ఘనముగా ఎంచి పరిశుద్ధుల సహవాసంలోకి, పరిశుద్ధ సంఘములోకి నన్ను పిలిచాడు. నా కోసం ప్రాణం అర్పించాడు, నా కోసం సిలువ మరణం అనిపించాడు. ఈ మధ్యాహ్న కాలంలో మన భావనది. అయినను నేను ఆరాధించాలి. ఎప్పుడు ఆరాధిస్తాం మనం? ఆయన చేసిన మేలును బట్టి. ఆరాధించడానికి ముందు మనం ఏం చేయాలి? మన పాపాన్ని ఒప్పుకోవాలి. ఒప్పుకున్న మనం ఇక్కడ కూర్చున్న వాళ్ళందరం, ఆరాధించే వాళ్ళందరూ ఒప్పుకొని ఆయన చేత మేలు పొందిన వారే మనం. ఈ సత్యాన్ని మనం గ్రహించాలి. మ్రొక్కుట, ఆరాధించుట. పాపాన్ని తీసివేయకుండా ఉంటే మనం ఆరాధించలేం. సౌలు గారు అదే అంటాడు, నేను పాపము తెచ్చుకుంటునే, నేను ఆరాధించాలంటే నా పాపాన్ని పరిహరించాను. ఆరాధించే అర్హత మనకు వచ్చిందంటే ఇక్కడ కూర్చున్న మనకి ఆయన శరీరంలో ఆయన రక్తంలో మనం పాలు పంపులు పొందుతున్నామంటే ఆయన మనకు ఆ అర్హత మనకు ఎలా ఇచ్చాడంటే ఆయన పాపాన్ని తీసివేశాడు. ఎలా తీసివేశాడు? నీ కొరకు నా కొరకు మిట్ట మధ్యాహ్న సమయంలో భూమికి ఆకాశానికి వేలాడదీయబడి ఘోరమైన శిలువ మరణాన్ని అనుభవించాడు. ఆయనలో ఏ పాపము లేదు. కొత్త నిబంధనలోకి వస్తే ఈయన యందు నాకే దోషము, నాకు సంబంధం లేదని చేతులు కడుక్కున్నాడు. ఎవరైనా నాకు సంబంధం లేదు, పిలాతేనా నాకు సంబంధం లేదు, ఈ దోషం మీ మీద మీ పిల్లల మీద ఉండను కాకన్నాడు. ఏ దోషము లేనైనా శిక్ష పొందాడంటే ఎవరిదా శిక్ష? పనికెళ్తే రాడ్బిని పనికెళ్తే పొద్దున్నే పనికెళ్తే సాయంత్రానికి 500 అయితే 500, 1000 రూపాయలు అయితే 1000 రూపాయలు కూలిస్తారు. ఎవరిదా కూలి? నేను పనికి వెళ్ళాను కాబట్టి నాకు కూలిస్తారు. పనికి వెళ్లకుండా ఒకవేళ ఎవడన్నా నీ కూలి ఇచ్చాడంటే ఎవరో పని చేశారు నీ బదులు, నీ కొడుకో లేకపోతే నీ బంధువులు ఎవరో కూలికి వెళ్ళారు, పని చేశారు. ఆ కూలి డబ్బులు నువ్వు ఇంట్లో పెత్తనందారుడు కాబట్టి, బహుశా నువ్వు పెద్దవాడు కాబట్టి, అయ్యా ఇదిగో మీ అబ్బాయి 2 రోజులు పనికి వచ్చాడు, ఇగో డబ్బులు. ఎవరిదా కూలి? నీ కుమారుడిది. పని చేసిన వాడికే కూలి, పాపము చేసిన వాడికే శిక్ష. ఈయన ఎందు ఏ దోషము నాకు కనబట్టలేదు అన్నప్పుడు శిక్ష అనుభవించాడు. ఎవరిదా శిక్ష? ఆయనది కాదు, నీది నాది. లోక పాపములను మోసుకొని దేవుని గొర్రె పిల్ల మన పాపాలే, లోక పాపం, లోకంలో మనం ఉన్నాం. ఈ మధ్యాహ్న కాలంలో ఆయన మన కొరకు చేసినటువంటి ఆ సిలువ మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, తలపోసుకుంటూ, ఆయన ఇచ్చినటువంటి మాదిరికరమైనటువంటి ఈ రొట్టె దేవుని రక్తములు సాదృశ్యం రసపాత్రలో పాలు పంపులు పొందుదాం. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక.